ఇటు కర్ణాటక పోలీసులు కళ్ళు కప్పి ఎంతో చాకచక్యంగా అమూల్యమైన ఎర్ర చందనాన్ని మన దేశ సరిహద్దును దాటించారు. ఎంతవరకు ఏ ఒక్క పోలీస్ ఆఫీసరు మన వైపు కన్నెత్తి చూడాలి. మన సరుకును దొంగలించే దమ్ము దమ్మున్న మగాడు ఎవడు లేడు. అంత దమ్ము ధైర్యం ఈ స్టేట్ లో ఎవడికి లేదు. అలాంటి ఒక ముక్కు ముఖం తెలియని అనామకుడు వచ్చి సరుకు దోసుకుపోయారని చెప్తున్నాడు. ఎవడు వాడు? వాడి పేరేంటి? వాడు ఎక్కడ ఉంటాడు? ఎలా ఉంటాడు?
బాస్, వాడి పేరు గద్దలగని గణేష్. వాడు ఎక్కడ ఉంటాడు ఎవరికి తెలియదు. మనం సరుకు రవాణా చేసే సమయంలో మాత్రమే సడన్ గా ప్రత్యక్షమయ్యి మన మీద మరిమి దాడి చేసి సరుకుని కొల్లగొట్టుకుని పోతున్నాడు బాస్.
వాడి పేరు చెప్తే రౌడీలు గుండాలు సైతం అడగెత్తిపోతున్నారు. పెద్ద పెద్ద దాదాలు కూడా భయపడుతున్నారు. వాడి పేరు వింటేనే గజ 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 ఉణికిపోతున్నారు బాస్.
వాడి కళ్ళు మండే అగ్నిగుండాలా మెరుస్తూ ఉంటాయి. వాడి చేతులు శత్రువుల గుండెలు చేసే చిరుతపులి పంజాల్లో ఉంటాయి బాస్.
వాడి చూపుల పదునైన బాణంలా ఉంటాయి. వాడి రూపం బగబగ నిండే నరసింహుడి ప్రతి రూపం. ఎవడైనా వాడి పేరు వింటేనే చాలు వాడి పై ప్రాణాలు పైన పోతున్నాయి బాస్.
బచ్చానా కొడకల్లారా, ఈ కాలభైరవుడి పేరు చెప్తే ఈ అడవిలో కారు చుట్టూ రగిలుకొని అగ్ని పర్వతం బద్దలవుతుంది. ఈ కాలభైరవుడు గట్టిగా అరిస్తే దిక్కులు పిక్కటెళ్ళిపోతాయి, పులులు అడవులు వదిలి పారిపోతాయి, సింహాలు జూలి దించి కొండ గృహల్లో దాంకుంటాయి, చిరుత పులులు చెట్టెక్కి బిక్కు బిక్కు మంటూ కూర్చుంటాయి, ఏనుగులు అడవిని వదిలి పారిపోతాయి, చిన్న చిన్న జంతువులు ప్రాణాలను అరిచేతులు పెట్టుకుని అడవిని వదిలి పారిపోతాయి. నేను తనకి నేను కని సై చేస్తే బడా వ్యాపారాల గుండెల్లో రైలు పరిగెడతాయి. ఈ అడవి సంపదను దోసుకుంటున్నానని నన్ను పట్టుకోవడానికి వచ్చిన ఎంతో మంది పోలీస్ ఆఫీసర్లు ఈ చెట్టు కొమ్మలకు చవాలా ఏలాడారు. అలాంటిది ఒక పిల్ల బచ్చాగాడు గురించి, వాటి శక్తి సామర్థ్యాల గురించి మీరు చెప్తుంటే నాకు చాలా కొత్తగా వింతగా ఆశాస్పదంగా ఉందిరా.
మమ్మల్ని క్షమించండి బాస్.
మీ ముందు వాడిని పొగిడి చాలా పెద్ద తప్పు చేశాం బాస్.
ఏయ్ కాలే రుద్ర,
బాస్
మన ఫారెస్ట్ మినిస్టర్ ఫణిభూషణ్ రావు అతని తమ్ముడు నగర్ మేయర్ స్వప్న దగ్గర నుంచి ఏమైనా కబురు అందిందా?
అందింది బాస్. ఎవరో చైనా పార్టీ రెడీగా ఉందంట. వెంటనే వెంటనే ఏడు లారీల సరుకులు పంపమని కబురు పంపారు బాస్.
ఏ కాలే రుద్ర, పోయిన వారం దుబాయ్ పార్టీ పంపించిన సరుకు తాలూకా ముప్పై కోట్లు అందాయా?
అంతే బాస్.
ఏయ్ రుద్ర, ఏ కాలే, ఐదు లారీల ఎర్ర చంద్రం.